అలాగే గతంలో పోటీకి అనాసక్తత చూపిన ప్రముఖ కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎన్నికల్లో పోటీకి సిద్ధమవుతారు. దీనివల్ల నెగ్గినా నెగ్గకపోయినా ఐదు నుంచి ఏడు శాతం ఓట్లు కైవసం చేసుకోగలిగితే ఆ ఓట్లన్నీ కూడా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ ఓట్లే. గతంలో కాంగ్రెస్ ఓట్లని తల్లి, కొడుకు, చెల్లి ముగ్గురు కలిపి వీధులమట అన్యాయం జరిగిందని చెప్పి ప్రజల్ని నమ్మించి మరి ఆ కాంగ్రెస్ పార్టీ ఓట్లన్నీ కూడా కొల్లగొట్టారు. మరి ఇప్పుడు మరి ఆ చెల్లి జరిగిన అన్యాయాన్ని చెప్పి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనకు జరిగిన అన్యాయాన్ని చెప్పి మళ్ళీ తిరిగి ఆ ఓట్లని కాంగ్రెస్ పార్టీకి మరి కన్సిడరబుల్ ఓట్లని తీసుకువెళ్ళి మరి అతి దారుణమైన పరాజయాన్ని, యాజ్ it ఈజ్గా పరాజయం, దారుణమైన పరాజయమే, కానీ ఆ దారుణమైన పరాజయాన్ని అత్యంత దారుణమైన పరాజయంగా మార్చటంలో కాంగ్రెస్ పార్టీ కీలక పాత్ర వహించబోతోంది. బ్రదర్ అనిల్ పాత్ర ఇందులో చాలా కీలకంగా మారబోతోంది. తనకు జరిగిన అవమానాన్ని మరి ఇన్నాళ్ళు భరించారు అనిల్ షర్మిల దంపతులు. వాళ్ళు ఊరూరా తిరిగి మాకే ఎంత అన్యాయం జరిగితే మరి ప్రజలకు ఎంత అన్యాయం జరిగింది అన్నది అర్థం చేసుకోగలరు వారి ఆవేదన చూసిన తర్వాత. సో ఇది చాలా పెద్ద ఇంపాక్ట్ ఉంటుంది. మరి ఇవాళ ఇందాక టీవీలో చూసా, మరి జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ మీటింగ్లో సంవత్సరం క్రితం ఇంప్లిమెంట్ చేయవలసిన వాగ్దానాన్ని ఈరోజు ఇంప్లిమెంట్ చేసి చెప్పారు. అక్కడ నా కుటుంబంలో కూడా నా కుటుంబంలో కూడా చిచ్చు రేపాలని చెప్పి చూస్తున్నారు అని. ఎవరు రేపారు చిచ్చు? మీ చెల్లెలికి ఆస్తి ఇవ్వద్దు అని చెప్పి ఎవరైనా చెప్పారా? మీ చెల్లెలకి ఎంపీ సీట్ ఇవ్వద్దు అని ఎవరైనా చెప్పారా? ఎన్నికల్లో వాడుకున్నది మీరు, వారికి అన్యాయం చేసింది మీరు, మధ్యలో ఎవరో చిచ్చు ఎలా పెడతారు అంటే, మరి షర్మిల తను వేరే పార్టీలో జాయిన్ అయితే అది మీ పార్టీలో ఎవరో పెట్టిన చిచ్చు ఎందుకు అవుతుంది? ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరతానంది, చేర్చుకున్నారు. చేర్చుకుంటే కాంగ్రెస్ పార్టీ మీ కుటుంబంలో చిచ్చు పెట్టినట్టు ఎందుకు అవుతుంది? ఏది జరిగినా సరే మీకేదో ఎవరో అన్యాయం చేసినట్టు మీకు మీరే అన్యాయం చేసుకున్నారు. మీకు ఇంకెవ్వరూ అన్యాయం చేయలేరు జగన్మోహన్ రెడ్డి గారు. స్వయం కృతాపరాధమే మీరు చేసుకున్నారు. ప్రజలు ఇచ్చిన బంగారం లాంటి అవకాశాన్ని, బంగారు పల్లెంలో మీకు ఇచ్చిన అవకాశాన్ని మరి మీరు కాలరాశారు. దానికి ప్రతిపక్షాలని నిందించి మరి మళ్ళీ అదే పాట, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి మీద ఆ కాకినాడలో మళ్ళీ దుమ్మెత్తిపోశారు. అదే ఈనాడు, అదే ఆంధ్రజ్యోతి, అదే టీవీ ఫైవ్, అదే డైలాగులు. కొత్త డైలాగ్ ఏంట్రా అంటే ఇవాళ నా కుటుంబంలో చిచ్చు పెట్టాలని చూస్తున్నారు అనేది ఒకటే కొత్త డైలాగు. సరే, యథాప్రకారం జనాలు వారి శక్తి వంచన లేకుండా మరి ఎంత బలవంతంగా తరలించినప్పటికీ మరి వారి శక్తి వంచన లేకుండా జంపింగ్ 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 పారిపోతున్న వయోవృద్ధుల్ని చూసాం. మరి పొద్దున్న అనగా తీసుకొచ్చేసి మరి ఒంటి గంట దాకా మీటింగ్ అవజేయకపోతే అందరూ మా గోదావరిలో మేము పదకొండింటికి తినేస్తాం భోజనాలు, మీరేమో తొమ్మిదిన్నర తీసుకొచ్చి అక్కడ ఎట్టేసి బంధించి బలవంతంగా మీ ప్రబోధనలు వినాలి అంటే ఎక్కడ కుదురుద్ది? వెళ్ళిపోతారు. పన్నెండు అయ్యేటప్పటికి మొదలెట్టేశారు వెళ్ళిపోవటం. ఓ వెళ్ళిపోతున్నారు. మీ సాక్షిలో చూపెట్టలేదు తప్ప మిగిలిన ఛానల్లో చాలా స్పష్టంగా చూపెట్టారు. అందరూ వెళ్ళిపోతున్నారు. సో పరాజయం తథ్యం అందరూ మాట్లాడుకునేది, నేను చాలా స్పష్టంగా క్లారిఫై చేయాలనుకునేది ఇవాళ ఒకటి ఉంది. ఏంటి అంటే, భారతీయ జనతా పార్టీ ఈ తెలుగుదేశం జనసేన కూటమిలో ఉంటుందా ఉండదా? సరే, ఉండకూడదని కొందరు, ఉంటే బాగుంటుందని కొందరు మాట్లాడుకుంటున్నారు. నేను చిన్న క్లారిఫై చేయాలని.